Revanth Reddy గారు ఈ రోజు విదేశాల్లోకి వెళ్ళి ఈయన పెట్టుబడులు తీసుకొస్తారంటే ప్రజలు నమ్మే పరిస్థితులు ఉన్నారా? మీరు ఒక నిమిషం ఆలోచించుకోవాలి. ఈయన మీ అందరికీ సమాజం అంతా తెలుసు, ముఖ్యమంత్రి పదవి అంటేనే కేవలం ఉబ్బ మేస్త్రి పదవి అన్న ఒక ముఖ్యమంత్రి ఈ రోజు విదేశాలకు వెళ్ళి ఆయన మాట్లాడి అనర్గళంగా మాట్లాడి పెట్టుబడులు తీసుకొచ్చేంత కెపాసిటీ ముఖ్యమంత్రి వరకు ఉందా లేదా అనేది ఇక్కడ ఉన్న గురుకులాల్లో ఉన్న చిన్నపిల్లలు అయినా కూడా చెప్తారు అందరూ, ఆయనకు అంత కెపాసిటీ ఉందా లేదా అనేది.
సార్, అంటే ఇట్లాంటి ఆలోచనలు, ఇట్లాంటి విమర్శలకు బహుశా ఆన్సర్లు ఉండకపోవచ్చేమో అని the time will tell the answer. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లింగయ్య యాదవ్ గారు. Yeah, one second, one second Lingaiah Yadav గారు.
ముందు మిత్రుడు తెలుసుకోవాలి, ఎన్ఆర్ఐ మరి ఆయన ఏం చెప్పిండో నాన్ రెసిడెంట్స్ ఇండియన్ అంటారు మిత్రమా, అది తెలుసుకో. నేనేమంటున్నానంటే ఇవాళ ప్రభుత్వం ఒక పాజిటివ్ దృక్పథంతో ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా IT minister Sridhar Babu గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం ఒక ఎఫిషియన్సీ, ఒక చీఫ్ మినిస్టర్ ఉన్నాడు, ఒక సేఫ్ అండ్ సెక్యూర్ గవర్నమెంట్ ఉంది. మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ పెట్టుబడులు పెడితే తెలంగాణ బిడ్డలకు ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి, ఇక్కడ తెలంగాణ ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఒక పాజిటివ్ దృక్పథంతో
అది ఏంటంటే రేవంత్ రెడ్డి గారి కుటుంబంలో ఉన్న వాళ్ళ బ్రదర్స్ యొక్క కంపెనీలు బాగుపడాలా, రేవంత్ రెడ్డి గారు నెక్స్ట్ పెట్టుబడి పెట్టే జాగాల రేట్లు పెరగాలంటే ఇక్కడ అదే మీ రేవంత్ రెడ్డి గారి
ఆగండి మిత్రమా. ఇక మీ KTR కూడా రమ్మను, KTR బామ్మర్దిని కూడా పెట్టమని వచ్చి. అరే మిత్రమా ఆగు, ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నా నేనన్నా ఇప్పుడు ఇద్దరు
ఒక్క
జాగలు రేట్లు
KTR బామ్మర్దిని
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
పెరగాలంటే ఇక్కడ
కూడా
నిమిషం,
కంపెనీలు వస్తున్నాయని
పెట్టమనండి,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక పుకారు లేపాలా.
కవిత భర్తని
సతీష్ గారు, one second.
దీనికోసమే మీ కాంగ్రెస్ నాయకులు విదేశాల్లో పర్యటిస్తున్నారు తప్ప వేరే ఏం లేదు.
పెట్టమనండి. సరే మిత్రమా ఇను మిత్రమా, ఇక ఊకే మాట్లాడితే ఇద్దరం మన ఆర్గ్యుమెంట్ అయితే పబ్లిక్ అర్థం కాదు.
వాళ్ళ బ్రదర్స్ యొక్క ఇప్పుడు మీ సంపత్ గారే అన్నారు, ఏమన్నారండి
KTR బామ్మర్దిని పెట్టమనండి, కవిత భర్తను కూడా పెట్టుబడులు పెట్టమనండి.
అన్నా?
ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తుండు. ఇక్కడ పార్టీలు, వ్యక్తులు, ప్రాంతాలు, దేశాలు మాకు సంబంధం కాదు, తెలంగాణ అభివృద్ధి చెందాలి.
ఒకటే ఒక నిమిషం, ఒక సెకండ్ మాట్లాడతా, ఒక్క సమాధానం చెప్పండి మీరు.
KTR భర్త, KTR బామ్మర్దిని వచ్చి పెట్టమనండి, ఎవరు వద్దన్నాడండి?
15 రోజుల ఒక్క సమాధానం, 15 రోజుల ముందు పెట్టిన కంపెనీ శ్రీకాంత్ గారు 15 రోజుల ముందు పెట్టిన కంపెనీలో వాళ్ళ తమ్ముడు డైరెక్టర్ గా ఉంటాడు, దాని మీద వేల కోట్ల పెట్టుబడులు ఎట్లా వస్తాయి?
KTR బామ్మర్దిని పెడితే ఎవరు వద్దన్నాడండి? కవిత భర్తను వచ్చి తెలంగాణలో పెట్టుబడులు పెట్టమని నీకు దమ్ముంటే ఏం మాట్లాడతారండి? తెలంగాణలో ఎవరైనా వచ్చి పెట్టుబడి పెట్టుకోవచ్చండి.
15 రోజుల ముందు పెట్టిన కంపెనీ 15 రోజుల
ఇంకా మీరు ఒకటి మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నారు, ఇక బీజేపీ BRS నాయకులు మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నారు.
లింగం గారు, లింగం యాదవ్ గారు ఒక విషయం చెప్పండి. లింగం యాదవ్ గారు ఒక నిమిషం, లింగం యాదవ్ గారు ఒక విషయం, లింగం యాదవ్ గారు ఒక నిమిషం,
బా ఎంత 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 మంచిదంటే మా మేనిఫెస్టో చదువుకున్నందుకు మంచిదే. కనీసం మీకు ఆ విధంగానన్నా కాంగ్రెస్ ఏ విధంగా తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలకు ఆశయాలకు అనుగుణంగా
లింగం యాదవ్ గారు వినండి
But one second, one second,
రూపొందించడం జరిగింది.
వినండి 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 వినండి
నేను ఒకటి వినండి మిత్రమా, ఇప్పుడే
ఒక్క నిమిషం, ఒక్క
శ్రీకాంత్ గారు,
మాట్లాడినావు కదా.
నిమిషం సతీష్ గారు, వన్ సెకండ్,
15 రోజుల, అరే వినండి లింగం యాదవ్ గారు వినండి, 15 రోజుల ముందు పెట్టిన కంపెనీ, 15 రోజుల ముందు పెట్టిన రిజిస్ట్రేషన్ అనే కంపెనీ వేల కోట్ల పెట్టుబడులు ఎట్లా వస్తాయి?
అరే నువ్వు మాట్లాడ ఆగండి, నువ్వు ఇతరులు మాట్లాడినప్పుడు వినండి. ఇవాళ బీజేపీ నాయకులు BRS మాట్లాడుతున్నారు. అరే ఆగండి మిత్రమా, ఇక నువ్వు చెప్పినావుగా, నువ్వు ఆగండి, నువ్వు ఇనే ఓపిక నీకుంటే ఇను. ఇవాళ KTR బామ్మర్దిని వచ్చి తెలంగాణకు
ఈ ఎప్పుడు సమాధానం చెప్పు. 15
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
పెట్టుబడులు
రోజుల ముందు పెట్టిన
నిమిషం,
పెట్టమనండి, కవిత భర్తని కూడా తెలంగాణకు పెట్టుబడులు పెట్టమనండి.
కంపెనీ, 15 రోజుల ముందు పెట్టిన కంపెనీ వాళ్ళ తమ్ముడిది వేల కోట్లు ఎక్కడికి వెళ్ళి వస్తాయి చెప్పండి.
బీజేపీ నాయకుడు ఎవరు వచ్చినా కూడా ఈ తెలంగాణ welcome చేస్తుంది. తెలంగాణ బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలని పెట్టుబడులు ఎవరు పెట్టినా, ఒక్క నిమిషం, ఎవరు పెట్టినా మేము welcome చేస్తాం.
right Seshu sir, yeah,
యాజ్ ఏ ముఖ్యమంత్రి హోదాలో మా ప్రథమ లక్ష్యం ఏంటంటే తెలంగాణ అభివృద్ధి, అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలని. దానికోసం ఎవరు వచ్చినా పెట్టుబడులు పెట్టచ్చు.
అభివృద్ధి చెందుతుంది కానీ ఇప్పుడు ఈ రోజు అభివృద్ధి
one
రెండో ఒకటి,
ఎంత
second, yeah,
అరే ఆగు సతీ, నువ్వు.
అద్భుతంగా ఉంది. మర్డర్లు.
ఒక్క నిమిషం.